నమస్కారం అండి. చాలామంది నన్ను క్వశ్చన్ అడుగుతున్నారు, వాస్తుశాస్త్రరీత్యా మన ఇంటికి దక్షిణ వైపు కానీ పడమర వైపు కానీ కొనకూడదు అంటారు కదా, ఇది ఎంతవరకు నిజం? దక్షిణ వైపు ఇంటికి లేదా ఆనుకుని ఇంటికి లేదా పడమర వైపు మన ఇంటికి ఆనుకుని ఏదైనా స్థలం కొనవచ్చా లేదా అద్దెకెళ్ళొచ్చా అని అడుగుతున్నారు. ఇది వాస్తుశాస్త్రరీత్యా వద్దు అని చాలామంది చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం అని అడుగుతున్నారు. అవునండి, మీరు విన్నది కరెక్టే. మనం ఉన్న ఇంటికి దక్షిణం వైపు అంటే సౌత్ వైపు రెంట్కి వెళ్ళటం కానీ లేకపోతే కొనుక్కోవటం కానీ, ఒక అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు పక్క ఫ్లాట్ అమ్మకానికి వచ్చింది కదా, దక్షిణం వైపు ఫ్లాట్ అమ్మకానికి వచ్చింది కదా కొందామని కానీ, లేకపోతే అది ఖాళీ అయింది కదా అద్దెకి వెళ్దామని కానీ అనుకుని అట్లా కనుక దక్షిణం వైపు జరిగితే చాలా అనర్థాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే వాస్తుశాస్త్రరీత్యా ఇది శాస్త్రంలో చెప్పిన విషయమే కాదు, ప్రాక్టికల్గా కూడా మనం జరిగిన విషయాన్ని, జరిగిన కొన్ని అనర్థాలను కూడా ప్రత్యక్షంగా చూడటం జరిగింది. అందుకనే ఎవరైనా సరే దక్షిణ వైపు కానీ పడమర వైపు కానీ ఆనుకుని ఇళ్ల స్థలాలు కానీ రెంట్కి వెళ్ళటం కానీ కొనుక్కోవటం కానీ చేయకూడదు. ఒకవేళ దక్షిణం వైపు కంపల్సరిగా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే మీరు మనకి దక్షిణ వైపున మధ్యలో ఒక రోడ్డు దాటి అవతలకి వెళ్ళి, అంటే ఒక ఐదు ఆరు ఇళ్ళు దాటి అవతల రెంట్కైనా వెళ్ళొచ్చు, కొనుక్కోవచ్చు. అంతేకాని ఆనుకున్న ఇంటికి మాత్రం దయచేసి వెళ్ళకూడదన్నమాట. అట్లా వెళితే వాస్తుశాస్త్రరీత్యా అనేక అనర్థాలు జరిగే అవకాశం ఉంది.